పెన్షన్తోనే బతికే వృద్ధులు, వితంతువులు, వికలాంగుల్లాంటి నిరుపేదలను రేవంత్ రెడ్డి ప్రభుత్వం మోసం చేసిందని ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మంద కృష్ణ మాదిగ ఆరోపించారు. ఈరోజు ఇల్లందులోని వ్యవసాయ మార్కెట్ యార్డులో జరిగిన వికలాంగుల వితంతువుల మహాగర్జన సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. తెలంగాణ ప్రభుత్వం వికలాంగులకు, వితంతువులకు, వృద్ధులకు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడంతో ఒక్కొక్క లబ్ధిదారుడు నలభై వేల రూపాయల పెన్షన్ను కోల్పోయారని ఆయన అన్నారు. ఈ సమస్య పట్ల ప్రభుత్వాన్ని నిలదీసి ప్రతిపక్షం లేదన్నారు. ఈ నేపథ్యంలో వికలాంగులకు, వితంతువులకు, వృద్ధులకు పెన్షన్స్ ఎడల ప్రభుత్వంతో తాడో పేడో తెలుసుకునేందుకు నిరుపేదలైన పెన్షన్స్ దారుల పక్షాన ఎంఆర్పీఎస్ ఉద్యమం చేపట్టిందని తెలిపారు. ఇందులో భాగంగా సెప్టెంబర్ మూడవ తేదీన హైదరాబాద్లో మహాగర్జన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, నిరుపేద పెన్షన్దారులంతా హైదరాబాద్ మహాగర్జనకు హాజరు కావాలని పిలుపునిచ్చారు.
మహిళలైనా ఎవరైనా కూడా ఆ పెన్షన్ మీద ఆధారపడేటోళ్ళే. అట్లాంటి అత్యంత పేద వర్గాలను రేవంత్ రెడ్డి గారి సర్కార్ నమ్మించి మోసం చేసింది సాక్ష్యం. అయితే ఒక ప్రభుత్వం మోసం చేసినప్పుడు ప్రతిపక్ష పార్టీ ప్రతిపక్ష పార్టీల బాధ్యత ఏమిటి? అత్యంత పేద వర్గాలను రేవంత్ రెడ్డి సర్కార్ మోసం చేసింది. మరి ఆ మోసాన్ని నిలదీయాల్సిన బాధ్యత, పెన్షన్ పెంచేలాగా చేయాల్సిన బాధ్యత, ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టాల్సిన బాధ్యత ప్రతిపక్షాన్ని ప్రతిపక్షాలే. ఇరవై నెలలు గడిచినా పెన్షన్ ఎందుకు పెంచట్లేదని చెప్పి ప్రతిపక్షం ఎవరు అడగట్లేదు. ఇది బాధ. పెంచాల్సిన వాళ్ళు ఎవరు? అధికారంలో ఉన్నవాళ్ళు. అధికారంలో ఉన్న వాళ్ళు పెన్షన్ పెంచకపోతే అడగాల్సిన వాళ్ళు ఎవరు? ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు. ఇగో పెంచాల్సిన వాళ్ళు పెంచరు, అడగాల్సిన వాళ్ళు అడగరు. అడగాల్సిన బాధ్యత ప్రధానంగా ప్రతిపక్ష పార్టీకి ఉంటుంది. ప్రతిపక్ష పార్టీ మేనిఫెస్టోలో కూడా మేము అధికారం వచ్చినా ఆరు వేల పెన్షన్ వికలాంగులకు ఇస్తామని ఉన్నది, మేము అధికారం వస్తే నాలుగు వేల పెన్షన్ వృద్ధుల వితంతులకు ఇస్తామని కూడా ఉన్నది. అంటే అధికార పార్టీ ఇప్పుడు హామీ ఇచ్చింది, ఆనాడు అధికార పార్టీ హామీ ఇచ్చింది. బీఆర్ఎస్ హామీ ఇచ్చే సమయానికి అది అధికార పార్టీ, ఇది ప్రతిపక్ష పార్టీగా మారింది. కాంగ్రెస్ హామీ ఇచ్చే నాటికి అది ప్రతిపక్ష పార్టీ, అది అధికార పార్టీగా మారింది. కానీ ఇరవై నెలలు గడిచినా పెన్షన్ పెంచకపోవడం మోసం చేసినట్టే, పెన్షన్ పెంచకపోయినా అడగకపోవడం వీళ్ళు ప్రతిపక్ష పార్టీలను కూడా నిర్లక్ష్యం వహించినట్టే. దానివల్ల ఇప్పటికే నా వికలాంగుల సమాజం, వృద్ధుల వితంతుల సమాజం ఒక్కొక్కరు నలభై వేలు నష్టపోయారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.